అని అందుకని నేను ఏడ ఉండనమ్మా, మా అత్తగారి ఇంటికాడ ఉంటానని అద్దెకి తీసుకొని ముగ్గురు పిల్లలు సారు.
పెళ్ళి అయిపోయిందా? ముగ్గురు పిల్లలు. సో వాళ్ళ అత్తగారు ఊరు దుగ్గిరాలనా?
దుగ్గిరాల వాళ్ళ అత్తగారు ఊర్లో అద్దెకి తీసుకొని అక్కడే ఉంటున్నాడు. ఇక్కడ కూడా పనికి రావటం వాళ్ళ బామ్మర్దులు అమ్మ సోలారం పనికి వెళ్తున్నారు సార్.
రావడం అక్కడే ఉండిపోతున్నారా? ఉండడమే అక్కడే ఉంటున్నారా?
అక్కడే
ఎన్ని రోజులకు ఒకసారి ఇక్కడ వస్తారు?
రావట్లేదు సార్. ఏదన్నా మన ఫంక్షన్ ఏదన్నా అయితే వచ్చి వెళ్ళిపోతాడు, అంతేగాని ఉండలే ఇక్కడికి.
బయటకు బయటకు గొడవలు చేసుకుని తిరుగుతున్నారా అలాగా లేదా?
అసలు లేదు సార్, అసలు వెళ్తా జైల్లో పడ్డా కాంచి నేను ముసలిదాన్ని అయ్యానయ్యా, నేను తేలేను, నా పని అయిపోయిందంటే ఇంక అందుకని ఇక ఇక్కడ ఉంటల్లా వాళ్ళ బామ్మర్దులు పని.
మీరే ప్రతిసారి తెస్తారా బయటికి?
నేను ఏడ తెస్తాను సార్, అప్పుడంటే ఏదో దేవుడి దయ ఉండి ఎట్టో తీసుకొచ్చి నేను వాళ్ళ పిల్లల్ని వాళ్ళు బతికించుకోవాలి సార్. నేను ఏడ నాకు ముద్ద వేసేవాళ్ళు లేక కాళ్ళు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల సార్.
ఎన్ని పిల్లలు?
పెద్ద అబ్బాయి చిన్నోడు.
ఇక్కడ ఎప్పుడు వస్తారో స్టేషన్కి పంపించారు, అర్థమైందా?
సరే సార్, చెప్తాను సార్ నేను.
ఓకే, ఏం లేదు, వచ్చానని చెప్పడానికి రావాలి అంతే, మిగిలిన దానికి అవసరం లేదు.
లేదు సార్, అసలు మా పిల్లలు అసలు వెళ్ళరు సార్. ఆ రోజు నా ఏలి మూలకాన అట్టా వెళ్ళారు. ఆ ఏలి కూడా ఎవరో కాదు సార్, మా మేనాథ మా అన్నయ్య అల్లుడు. వాళ్ళ అమ్మా నాన్న చనిపోతే నేనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి నేనే తీసినందుకు వాళ్ళని ఆడ పెట్టుకున్నందుకు వాడి మూలకాన అన్నయ్యని ఇట్ట అన్నారని అట్టా వెళ్ళి అట్టా పొరపాటు జరిగింది సార్. అసలు మా పిల్లలు అట్ట చేయరు సార్.
సరే, రైట్ రైట్.
సరే సార్.
గతంలో జరగడం అంటే ఇక్కడ చిన్న చిన్న గొడవలు, సో రౌడీ షీటర్స్ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగింది. దాని తర్వాత మనం కొన్ని ఫోకస్డ్గా తెనాలిలో కొన్ని ఫోకస్డ్ అప్రోచ్లో వెళ్ళాము. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ రౌడీ షీటర్స్ని కూడా న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటూరు డిస్ట్రిక్ట్లో ఎస్పెషల్లీ తెనాలిలో రౌడీజం కానీ, రౌడీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, వాళ్ళ అసోసియేట్స్ కానీ ఇక్కడ యాక్టివ్గా ఉండడానికి కానీ ఆస్కారం లేదు. ఇది రైట్ ప్లేస్ కూడా కాదు అని చెప్పేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ పైన కేసెస్ ఉన్న కేసులో కన్విక్షన్ త్వరగా రప్పించడానికి కోసం మన ఎఫర్ట్స్ పెడుతున్నాము. ఆల్రెడీ మన పీడీ యాక్ట్ కూడా విజయ్ అనే ఒక వ్యక్తి పైన ఆల్రెడీ పీడీ యాక్ట్ ప్రివెంటివ్ డిటెన్షన్లో మనం లోపలికి పెట్టడం జరిగింది. ఇంకా ఒక ముగ్గురు నలుగురికి పీడీ యాక్ట్ రెడీ అవుతుంది. వాళ్ళది కూడా అరెస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాము. సో ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా కొన్ని గట్టిగానే వేసి చూస్తున్నాము. అదేవిధంగా ఎక్స్టర్న్మెంట్ ఇప్పటి వరకు ఒక కన్విక్షన్ వచ్చి ఇంకా కొన్ని యాక్టివ్గా ఉన్న వాడికి ఎక్స్టర్న్మెంట్ అంటే ఇక్కడ నుంచి నగర బహిష్కరణ చేయడం కూడా ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ అందరినీ కూడా బైండ్ ఓవర్ 5 లక్షలకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ముందు మనం బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళు నేరాలు పాల్గొన్నారంటే ఎయిదర్ వాళ్ళు అమౌంట్నా కట్టాలి 5 లక్షలు, లేకపోతే వాళ్ళు జైలుకి వెళ్తారు. ఆల్రెడీ తెనాలి 1 టౌన్లో ఒక పర్సన్ని రమేష్ అని చెప్పి ఒక వ్యక్తిని మనం 1 మంత్ జైలు శిక్ష కూడా పడడం జరిగింది, బైండ్ ఓవర్ క్రాస్ చేశారని చెప్పేసి. సో అలాగా ఇప్పుడు టీము కొన్ని బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇంకా కమింగ్ డేస్లో ఇంకా ఇప్పుడు ఉన్న పొజిషన్ కన్నా ఇంకా బెటర్గా చేయాలన్న ఉద్దేశం ఉంది. దాని పరంగా ఈరోజు మామూలు విజిట్ లాగా రావడం జరిగింది.
సార్, ఇటీవల పాకిస్తాన్ ఇండియాపై దాడులు చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలకు మీరు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు గుంటూరులో మనం civil defence mock drill conduct చేస్తాము. సో మన తెనాలిలో కూడా నెక్స్ట్ వీక్లో ఒకసారి ప్లాన్ చేస్తాము. రైల్వే స్టేషన్లో ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మాక్ డ్రిల్ అనేది అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వార్ సిచ్యువేషన్లో ఎలాంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి, అదేవిధంగా పోలీస్ తరపు నుంచి కూడా ఆల్ డిపార్ట్మెంట్స్తో పాటు ఎలాంటి కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైల్వే స్టేషన్ ఉంది, ఏదో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తుంది. ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో షార్ట్ టైంలో, తక్కువ సమయంలో ప్రికాషనరీ మెషర్స్ తీసుకొని ఒక సిచ్యువేషన్ నుంచి ఎలాగా బయటకు పడాలన్న ఒక డ్రిల్ అనేది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలియాలి. అది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా నేర్పించడానికి ట్రై చేస్తున్నాము. కమింగ్ డేస్లో ఆ విషయం కూడా సివిల్ మాక్ డ్రిల్ కూడా నడిపిస్తాం.